మరి కొంతమంది అయితే ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు చంద్రయ్య అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు కాలనీలో?
ఇక్కడ దాదాపు 10 సంవత్సరాల నుండి ఉంటున్నాను.
ఓకే, 10 సంవత్సరాల నుంచి.
నేను ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ చాలా ఇక చెప్పుకునే విధంగా లేకుండే, ఇదంతా ఎప్పటికి కానీ వాటర్తో అంటే డ్రైనేజ్ వాటర్తో నిండి ఉండేది. ఇక రాను రాను ఏమైందంటే స్టార్టింగ్లో కొద్దిగా ఇనకడం అయింది. ఆ తర్వాత ఇనికిన తర్వాత ఎట్లాగో పైకి వస్తుంది కాబట్టి వర్షాలు వచ్చినప్పుడు ఆ ఇల్లు మునగడం అదంతా రావడం, దీంతో ఏమవుతుందంటే ఇక్కడికి మా ఇల్లు ఒక 4 ఫర్లాంగ్ల దూరంలో ఉంటుంది. అక్కడ వరకు కూడా ఈ స్మెల్ వచ్చేది.
ఓకే.
ఈవినింగ్ అయితే అసలు బయట నిలబడే పరిస్థితి కాదు. అలాంటి పరిస్థితుల్లో మేము etela rajender గారిని కలవడం జరిగింది. మా ఈ సమస్యని ఆయన దృష్టికి తీసుకపోతే స్టార్టింగ్లో సరే చూద్దామన్నాడు. ఇక లాభం లేదని మేము ఒక 20 మంది మీ కాలనీ ప్రెసిడెంట్ నరేందర్ రెడ్డి గారితో అందరం కలిసిపోయి ఆయనకు వినతి పత్రం ఇస్తే మాట్లాడి, సార్ మా సమస్య చాలా సీరియస్గా ఉంది, మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకే అర్థమవుతుందంటే సరే అని మేము పోయిన తెల్లారు వచ్చారు. వచ్చిన తర్వాత ఇది సమస్య చూసి చాలా క్రిటికల్గా ఉంది కాబట్టి ఇది చేయాలని వాటర్ ఎండీని, జిఎం గారిని వాళ్ళందరినీ పిలిచి దీన్ని సొల్యూషన్ ఏంటంటే, వాస్తవంగా చెప్పిన సొల్యూషన్ ఏంటంటే ఇది మదర్ డైరీ అండి. 2019లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ డైరీ కొద్దిగా మునగడం జరిగింది. ఇది కలిపితే అది కూడా ప్రాబ్లమ్స్ ఇదవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు కొంచెం దీన్ని అబ్జెక్షన్ చెప్పారు.
Okay.
వాళ్ళతో కూడా మాట్లాడి ఇక్కడే కూర్చొని జిఎం గారిని పిలిపించి ఇమీడియట్లీ ఇది సాల్వ్ చేయాలని దీన్ని సాల్వ్ చేయించడం జరిగింది. అప్పటి నుండి మాకు ఈ స్మెల్ అనేది, దోమల బెడద అనేది, విష జ్వరాలు అనేది ఇవి తగ్గినాయి. ఇప్పుడు మేము ప్రశాంతంగా ఇక్కడ ఉండగలుగుతున్నాం. ఆ పరిస్థితి ఏర్పరిచారు.
Okay.
కాబట్టి etela rajender గారు మా కాలనీకి, సరే వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, మా కాలనీకి మాత్రం చాలా బాగా చేశారు. ఇంకోటి మేము అడగగానే మాకు ఒకటి కమిటీ హాల్ని కూడా శాంక్షన్ చేశారు. ఇప్పుడు అది ప్రాసెస్లో ఉంది. ఇది etela rajender గారు చేసిన మంచి పని అని నేను చెప్పుకుంటున్నాను.
Okay. So drainage line ఇక్కడ ఆగిపోయిందా?
వాస్తవంగా ఏంటంటే అక్కడ ఉందండి, అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ ఆపారు.
ఓకే.
అది కూడా ఏం చేశారంటే గత ప్రభుత్వంలో ఆ పై కాలనీలో వేసిన డ్రైనేజీనంతా ఇక్కడ అక్కడ రోడ్డు వరకు ఏమో చిన్న లైన్ ఉంది, ఇక్కడ నుండి ఇక్కడికి పెద్ద లైన్ వేశారు. ఆ పెద్ద లైన్ తీసుకొచ్చి ఇందులో కలుపుదామని ఆల్రెడీ వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ ఈ ఇక్కడ ఉన్న అధికారులు కొంతమంది 19ని దృష్టిలో పెట్టుకొని మాకు ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో దాన్ని అక్కడనే ఆపేశారు. అదంతా వచ్చిందంతా ఇక్కడే ఆగిపోయింది. ఇక్కడ ఆగిపోయి ఇదంతా స్ప్రెడ్ అయిపోయి మాకు చాలా ఇబ్బంది ఏర్పడేది. అసలు
ఫర్ ఎగ్జాంపుల్ ఈ గోడ దాకా వచ్చేదా? గోడకు సగం వచ్చేది?
లేదు లేదు, మొత్తం ఇటు వచ్చేది.
మొత్తం ఇటే వచ్చేది.
అంటే ఇటు వంపు ఉంది కాబట్టి గోడ సగం వరకు అప్పటికి ఇప్పుడు గోడ కనపడుతుంది. అప్పుడు గోడ కూడా ఎంతో మామూలు ఒక ఫీట్ మందమే కనపడేది.
ఓ
అంత లెవెల్లో ఇక్కడ వచ్చేది వాటర్, ఈ డ్రైనేజ్ వాటర్ ఇదంతా. దీంతో అస్సలు ఇక్కడ కాదు, అక్కడ కూడా నించిన పరిస్థితి కాదు.
ఓహో, అయితే ఇక్కడ మనం నుంచిన పరిస్థితులు లేవన్నమాట.
ఇప్పుడు ఇంత బాగా ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాం కానీ ఒకప్పుడు అంటే దీనికంటే ముందు 2 months 3 months back అసలు అక్కడే నిలబడే పరిస్థితి కాదు.
ఓకే, 2 నెలల ముందు, 2 నెలల ఇంత చేంజ్.
2 నెలల ముందు ఇంత చేంజ్ వచ్చింది కాబట్టి మాకు చాలా బాగా చేశాడు. ఇదైతే మరి పెద్ద సమస్యని ఒక 10-15 నిమిషాల్లో సాల్వ్ చేయడం జరిగింది. చాలా సంతోషం. సార్కు ధన్యవాదాలు తెలియజేయాలి ఈ విషయంలో మాత్రం. ఇక ఫర్దర్లో కూడా సార్తోనే మేము ఉంటాం, సార్ కూడా మాకు సహకరిస్తానన్నారు. మా కాలనీ ద్వారా సార్కు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్తే.
ఓకే.